వెలగపూడిలోని మహిళ హత్య కేసులో మాజీ ఎంపీ, వైకాపా నేత నందిగం సురేష్ ఈ నెల 21 వరకు మంగళగిరి కోర్టు రిమాండ్ విధించింది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి.
2020లో జరిగినటువంటి వెలగపూడిలో జరిగినటువంటి ఘర్షణల్లో మరియమ్మైనటువంటి మహిళ చనిపోయింది. దానికి సంబంధించి అప్పట్లో ఎంపీగా ఉన్నటువంటి నందిగం సురేష్ పైన కూడా కేసు నమోదు చేశారు. దళిత సంఘాలు తీవ్రంగా ఆందోళన చేయడంతో అప్పట్లో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. కానీ ఎలాంటి విచారణ అయితే ముందుకు తీసుకెళ్లినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణ కూడా పోలీసులు ప్రారంభించారు. అదే నందిగం సురేష్ టీడీపీ ఆఫీసు పైన జరిగిన దాడి ఘటనలో ఆయన అరెస్ట్ అయి ప్రస్తుతం గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. దానికి సంబంధించి జిల్లా న్యాయస్థానంలో నందిగం సురేష్ కు హైకోర్టు 3 రోజుల క్రితం మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. కానీ నందిగం సురేష్ బెయిల్ కు సంబంధించిన పూచికత్తులు సమర్పించడంలో ఆలస్యం చూపిన కారణంగా ఆయన ఇంకా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఈలోగా పోలీసులు వెలగపూడి హత్య కేసుకు సంబంధించినటువంటి దాంట్లో విచారణ కోసం కోర్టులో హాజరుపరచడం కోసం పీటీ వారెంట్ ఇవ్వాలని చెప్పేసి మంగళగిరి కోర్టులో దాఖలు చేయగా మా మంగళగిరి కోర్టు దానికి పీటీ వారెంట్ అనుమతించింది. ఆ పీటీ వారెంట్ మీదనే ఇవాళ నందిగం సురేష్ ను పోలీసులు గుంటూరు జిల్లా జైలు నుంచి మంగళగిరి న్యాయస్థానానికి తీసుకొచ్చి ఆయన కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో హాజరుపరిచిన నిమిత్తం ఆయనకు ఈ నెల 21 వరకు కూడా మంగళగిరి న్యాయస్థానం రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన హైకోర్టులో బెయిల్, వేరే కేసులో బెయిల్ వచ్చినప్పటికీ ఆయన ఆ బెయిల్ సంబంధించినటువంటి షూరిటీలు సమర్పించలేదు కాబట్టి ఆయన జైల్లోనే ఉన్నట్లు లెక్క అవుతుంది. ఇప్పుడు ఈ నెల 21 వరకు కూడా మంగళగిరి న్యాయస్థానము ఆయనకు రిమాండ్ విధించింది. ఆయన బెయిల్ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థించినప్పటికీ బెయిల్ అయితే ఇవ్వకుండా రిమాండ్ విధించింది. దీంతో గుంటూరు జిల్లా కోర్టులో కూడా నందిగం సురేష్ తరపు న్యాయవాదులు మరొక బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వెలగపూడి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ బుధవారం నాడు విచారణకు తీసుకుంటామని చెప్పేసి కూడా జిల్లా కోర్టు ప్రకటించింది. మరి ఈ హైకోర్టులో బెయిల్ వచ్చినప్పటికీ కూడా మరి జిల్లా కోర్టు ఇచ్చే బెయిల్ పైన కూడా నందిగం సురేష్ జైల్లో ఉండాలా బయటకు వస్తారనేది ఆధారపడి ఉంటుంది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.